హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా నెల్లూరు జిల్లా కావలి మంచి వర్షాలు పడుతున్నాయి. మా సైడు సైక్లోన్ ఎఫెక్ట్ కూడా ఉంది. అలాగే సైక్లోన్ ఎఫెక్ట్ ప్రభావం వల్ల వాతావరణం బాగా ముసురుగా వాన కంటిన్యూగా వాన పడుతుంది మా సైడు.
வீடும் கொல்லா இருக்கிறியா?
మేము సముద్రానికి చాలా దగ్గరలో ఉంటాం. మేము కావలికి తుమ్మలపెంట బీచ్కి 9 కిలోమీటర్లు. అందుకని మాకు ఎంత వర్షం పడ్డా మా కావలికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎంత నీరైనా లాగేస్తాయి.
ఓ తాతయ్య ఆడరా.
వర్షం పడేది చాలా తక్కువైనా నీళ్లు నిలబడేది మాత్రం చాలా ఎక్కువ మా ఏరియాలో. ఎందుకంటే మా సైడ్ మొత్తం రియల్ ఎస్టేటు, దానికి సంబంధించిన పొలాలకి నీళ్లు బయటికి పోయేదానికి ఎటువంటి అవకాశాలు లేవు. మొత్తం ఎక్కడికక్కడ రియల్ ఎస్టేట్ వల్ల అన్నీ బ్లాక్ అయిపోయినాయి. అందుకోసం ఒక చిన్న చుక్క వానబడ్డా మాకు ఎక్కువగా నీళ్లు నిలబడే పరిస్థితులు ఉన్నాయి. పోతే ముఖ్యంగా సముద్రానికి వెళ్ళే దగ్గరలోనే ఇక్కడ ఒక ముందరపుట్టమ్మ సంబంధించిన టెంపుల్ దగ్గర ఒక చెరువు ఉందండి. ఆ చెరువులో ఇవి మొయ్యి పిల్లలు, ములవాడు పిల్లలు, బొచ్చులు, ఇకపోతే గెండి పిల్లలు, పక్కిలు, ఇంకా వేరే వేరేగా క్యాట్ ఫిష్లు, జిలేబీలు కూడా ఉంటాయి ఇక్కడ.
కనిపిస్తున్నట్టున్నాయి.
కొన్ని ఏరియాలో జిలేబీ అంటారు, కొన్ని ఏరియాలో ఫైలెట్ అంటారు. మా సైడ్ ఈ కాలువలో మొత్తం చిన్న పిల్లలు బాగా ఆ పై ఎత్తు నుంచి వరదకి పిల్లలు మొత్తం పైకి వచ్చాయి. అన్నీ గట్టిగా 3 ఇంచులు 2 ఇంచులు ఆ సైజులో ఉండే పిల్లలు. ఉలసలు అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మీకెవరికైనా వీటి పేర్లు తెలిస్తే తప్పకుండా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటిల్ని పట్టడం చాలా కష్టమైనా క్లీన్ చేయటం కూడా అంతే కష్టం. ఈ క్లీన్ చేసిన తర్వాత వండుకొని తినడం మాత్రం చాలా ఈజీ. బాగా టేస్ట్ బాగుంటాయి ఇవి. యాజ్ it ఈజ్గా ములవాడు చేపలాగే టేస్ట్ ఉంటుంది.
అట్టలు బాగా నాలా.
అన్నీ 3 ఇంచులు, ఖచ్చితంగా 3 అంగుళాలు ఉంటాయి ఇవి. ఇగో పక్కి పిల్లలు, ఇకపోతే మొయ్య, ఇంకా ఏమంటారు వీటిని, ఉలసలు, కొడాం చేపలు అంటారు ఎక్కువ వీటిని. ఇవన్నీ ఎక్కువగా కొడానికి పడతాయి మా సైడు. వీటిని మీరు ఎవరైనా పట్టున్నా
అందరు నువ్వు పెట్టిందా?
తినున్నా కానీ ఎవరైనా ఖచ్చితంగా కామెంట్ చేయండి.
నువ్వు పెట్ట. 19 చిత్రాల తెల్ల.
వీటిల్ని కర్రీ చేస్తే చాలా రుచికరంగా ఉంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా ఎక్కడైనా చిక్కితే ఖచ్చితంగా తీసుకోండి. ఇవి ఈ సమయంలోనే, ఈ వర్షాకాలం సమయంలోనే ఈ ఎర్ర నీళ్ళకి ఇవి బయటికి బాగా వస్తాయి. అందువల్ల ఇవి వలలకి బాగా చిక్కుతాయి. మొత్తానికి వాయుగుండం, ఈ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల మా సైడు 4-5 జిల్లాలకి మంచి ఎఫెక్ట్ ఉంది. మీ సైడ్ ఎక్కడైనా ఖచ్చితంగా ఇవి దొరికితే తప్పకుండా తీసుకోండి. మంచి ఆరోగ్యకరమైన చేప ఇవి. ఇవి మాత్రం సాల్ట్ వాటర్ కాదండి, ఇవి మంచినీటి చేపలే. ఇక వీటి గురించి మీకు ఎవరైనా ఇంకా వివరాలు కానీ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పిల్లాడు చూడు, చిన్న పిల్లోడైనా ఆడ కనీసం ఒక 5 అడుగులు లోతుంటాయి. 5 కాకపోయినా 4 అడుగులు. ఇటు చూడు ఎంత ఎంజాయ్గా ఈత కొడుతున్నాడో.
అందరు అనుభవం.
పిల్లలు ఈ వర్షాకాలంలో చాలా సరదాగా ఆడుకుంటారు. వీడికి ఈ టైంలో వాళ్ళ నాన్న కోక్ టిన్ను తెచ్చిచ్చాడు. గమనించారో లేదో, వాడి చేతిలో ఉండేది కోక్ టిన్ అది. వాడు ఆ చెరువు మధ్యలో, అదే ఆ కాలువ మధ్యలో ఉండి తాగుతూ ఉంటాడు. చూడండి ఫ్రెండ్స్,
అడిచి పంచనా.
ఇలా చేపలు జల్లటం వల్ల ఆ చుట్టుపక్కల చేపలన్నీ భయపడిపోయి ఆ వలకి దగ్గరగా వెళ్ళటం వల్ల ఆ వలలో చిక్కుకుంటాయి. ఈ పిల్లోడికి కానీ ఇంకెవరైనా ఇద్దరు తోడుంటే మాత్రం చాలా సరదాగా జాలీగా ఈత కొడుతున్నాడు వీడు. ఒక్కడే కాబట్టి సరదాగా ఇలా ఆనందానికి హద్దులు ఉండవు పిల్లలు. ఇటువంటి గుంటల్లో మునిగేటప్పుడు జాగ్రత్త అయితే ఉండాలి, కానీ వీళ్ళకి అలవాటే, ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.